ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియాకి, వేదికను అలంకరించిన మా పెద్దలు పల్లా శ్రీనివాస్ గారికి, ఇంకా ఎమ్మెల్యేస్, చైర్మన్స్, ఎక్స్ ఎంపీ అందరికీ, పెద్దలకి అందరికీ నమస్కారాలండి. ముందుగా మన బహిరంగ సభ ఎంత సక్సెస్ అయిందంటే, కర్నూలు నుంచి ఇప్పుడే ఒక ప్రోగ్రాం పోయినా, మా ఆర్యవైశ్యాస్ది ఒక ప్రోగ్రాం పోయి ఎంతమంది వచ్చారని చెప్పి చేతులు ఎత్తి చెప్పండి అని చెప్పిన ఎయిటీ పర్సెంట్ చెప్పారండి. జనరల్గా ఆ కర్నూలు సిటీ అన్నమాట, సిటీ నుంచి అంతమంది రావడము అది మధ్యాహ్నం పూట చాలా డిఫికల్ట్. అట్లాంటిది ఎందుకంటే మోడీ గారు, చంద్రబాబు గారు, జనసేన పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ రావడం, వాళ్ళు చెప్పేదాన్ని విని ఫ్యూచర్ ఎట్లుంటుంది అనేది వాళ్ళు తెలుసుకోవడం, జిఎస్టీ విషయాలు తెలుసుకోవడం, it was a grand grand success అండి. Not only from Kurnool, ప్రతి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ నుంచి కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చారండి. స్వతహాగా వచ్చారు. మేమేమి కొంతమందికి బండ్లు కూడా పెట్టలే, స్వతహాగా ఇండిపెండెంట్గా జస్ట్ పాసెస్ ఇవ్వండి సార్ మేము వస్తామని చెప్పి రావడం జరిగింది. It is a history అండి. ఎప్పుడు ఎప్పుడు నాకు తెలిసి ఇంత పెద్ద ఎత్తున సక్సెస్ అనేది మన రాయలసీమలో, ఎస్పెషలీ కర్నూలు ఉమ్మడి జిల్లాలో పెద్ద బహిరంగ సభ జరిగితే ఇంత గ్రాండ్ సక్సెస్ అయ్యిండేది ఎప్పుడు నాకైతే తెలిసిండే లేదు. So it's a great thing. ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నా, ఎస్పెషలీ కర్నూలు సోదర సోదరుమణుల అందరికీ కూడా. ఇలాగే ఒకటి నేను చెప్పేది ఏమంటే, మనం గుర్తుపెట్టుకోవాల్సిండేది మోడీ గారు బిఫోర్, మోడీ గారు after, you will see lot of changes అండి. ఇప్పుడు కర్నూలు అంటే వరల్డ్ ఓవర్ తెలిసిందనమాట. కర్నూలు ఎక్కడా, ఏం మ్యాప్లో ఎక్కడుంది అనేది మొత్తం వరల్డ్ ఓవర్ తెలిసేలాగా. ఎందుకంటే మీరు ఎస్పెషలీ ప్రింట్ కానీ ఎలక్ట్రానిక్ కానీ కవరేజ్ చేసిన దానికి టోటల్ వరల్డ్ ఓవర్ తెలిసింది కాబట్టి మన చంద్రబాబు గారు ఇండస్ట్రియల్ కారిడార్ ఫ్రమ్ అనంతపూర్ నుంచి కర్నూలుకి ఏర్పాటు చేసే దాంట్లో ఆయన కృషి చేస్తున్నారు కాబట్టి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు కూడా వరల్డ్ ఓవర్ తెలుసుకొని, లేకపోతే ఇండియాలో తెలుసుకొని ఇప్పటి నుంచి ప్రపోజల్స్ కూడా ఎక్కువ అయ్యేదానికి అవకాశం ఉందని చెప్పి అయితే నేను భావిస్తున్నా. So we are very very thankful. అది పర్ఫెక్ట్గా టైమ్లీ రావడం, జనాలు కూడా అందరికి రా అక్కడికి టైంకి చేరుకోవడం, ఎక్కడ ఇష్యూస్ లేకుండా. ఎస్పెషలీ నా మా కలెక్టర్ గారికి కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలపాలండి. ఎందుకంటే ఈ మధ్యనే రావడం, ఒకేసారి ఇంత పెద్ద ప్రోగ్రామ్ రావడం ఇమీడియట్గా, but she has done great job. మా ఎస్పీ గారు కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలపాలా, ఎందుకంటే ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా ఇమ్మీడియట్గా రావడం, ఎక్కడ ఇష్యూస్ కాకుండా, ఓన్లీ స్మాల్ జామ్స్ తప్ప ఇమీడియట్గా బయటికి ప్రాంత ప్రాంగణం నుంచి బయటికి వచ్చే దాంట్లో ప్రాపర్గా ప్లానింగ్, ఎందుకంటే లెవెన్ రోడ్స్ ఉండింది కాబట్టి కనెక్టివిటీ పర్ఫెక్ట్గా రావడం జరిగింది. సో ఇదంతా అయితే నిన్న ఈరోజు పొద్దున ప్రెస్లో చూసిన, కొన్ని సోషల్ మీడియాలో చూసా, నిన్న ముగ్గురు వైఎస్ఆర్సీపీ వాళ్ళు రావడం జరిగిందంట. వాళ్ళు ఏదో రిప్రజెంటేషన్ ఇచ్చేశారంట, దానికి మోడీ గారు స్పందించారంట. అసలు వాళ్ళ పుట్టుకతనే ఆ పార్టీ పుట్టిందే అబద్ధంతో పుట్టింది. వాళ్ళు మాట్లాడేదే అబద్ధాలు. జీవితంలో వాళ్ళు ఒక్కసారైనా నిజం మాట్లాడాలి. నా దగ్గర ఫోటోగ్రాఫ్స్ ఉన్నాయి, మీకు కూడా షేర్ చేస్తా. ఒక్కరు కూడా రిప్రజెంటేషన్ ఇచ్చిండేది లేదండి. అక్కడ ఎస్పీజీ ఎంత క్లియర్ ఉందంటే, నేను కూడా ఒక రిప్రజెంటేషన్ తీసుకోపోయినా, ఇచ్చేకి లేదు అని చెప్పి S P G instructions, we have to follow some protocol. వీళ్ళు ఇచ్చేసినారు, ఆయన స్పందించారు అని చెప్పడం ఎంత అన్యాయం అంటే, వాళ్ళు అంటే ఓర్వలేరండి. The problem with Y S R C P party ఏమంటే, వాళ్ళు ఇప్పుడు కూడా లెవెన్ సీట్స్ ఎందుకు వచ్చింది, ఏం చేస్తే మేము అట్లీస్ట్ అపోజిషన్లో కూర్చునేదానికి అవకాశం ఉంటుందనేది మర్చిపోయి ఈ నోరిప్పితే అబద్ధాలు, మాట్లాడితే అబద్ధాలు, సోషల్ మీడియాలో అబద్ధాలు. ఆ సాక్షి ఒక పేపర్, చెత్త పేపర్ ఒకటి ఉంది, చెత్త ఛానల్ ఉంది. ఖచ్చితంగా నా నా ప్రకారం చంద్రబాబు గారు ఎందుకో సీరియస్ తీసుకోవడంలే. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ఒక ఒక ఎవరినైనా ఇండివిజువల్ని ఎంత కించపరిచే లెక్క మాట్లాడతారు, రాస్తారంటే చాలా బాధాకరంగా ఉంటుంది. అంటే ఉండే ఫ్యాక్ట్స్ మైనస్లో ఉంటాయి, అసలు ఏమి ఉండవు, ఇష్టానుసారం రాస్తారు. సో ఫస్ట్ ఐఎన్పిఆర్కి టేక్ ఓవర్ చేయాలండి సాక్షి, సాక్షి ఛానల్. అండ్ నిన్న కూడా వాళ్ళు వచ్చి చెప్పడము చాలా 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 బాధాకరం. ఎందుకంటే వాళ్ళు ఏది రిప్రజెంటేషన్స్ ఇవ్వలేదండి, ఏమీ జరగలేదు. నేను కూడా జోబులో పెట్టుకొని తిరిగినా ఇయ్యచ్చో లేదో అని కనుక్కొని ఎస్పీజీ మాత్రం క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇరాదండి. సో వాళ్ళు ఇప్పుడన్నా మారితే రేపు ఫ్యూచర్లో అపోజిషన్లో కూర్చేదానికి కూర్చునేదానికి అవకాశం ఉంటుంది. బట్ ఓవరాల్ పర్ఫెక్ట్గా జరిగింది. చంద్రబాబు గారు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఇక్కడ ఫ్యూచర్ బ్రైట్ ఉంది. మన కర్నూలు ఉమ్మడి జిల్లా is going to be perfect. మీరు రూపురేఖలు కూడా మారేది within no time you'll see. Kurnool రూపురేఖలు త్రీ ఇయర్స్లో మారిపోతుంది చూడండి. ఎందుకంటే ఆల్రెడీ నేను చెప్పా, కర్నూలు ఓర్వకల్లో దాదాపు పదివేల కోట్లు పెట్టుబడులు కన్ఫర్మ్ కావడం జరిగింది. ఇవే కాకుండా కొన్ని వేలాది ఇండస్ట్రీ వేలాది పెట్టుబడులు చేసే ఇండస్ట్రీస్ కూడా త్వరలో కన్ఫర్మ్ అవుతాయి. సో ఓవరాల్ ప్రజలు కానీ అందరు కానీ హ్యాపీగా ఉన్నారు. ఒక వైఎస్ఆర్సీపీ వాళ్ళ పార్టీ, తర్వాత వాళ్ళ ఛానల్, వాళ్ళ పేపర్ తప్ప ప్రజలందరూ కూడా హ్యాపీగా ఉన్నారండి. సుఖ సంతోషాలతో very happy with N D A. Thank you.